Hi, this is Rajiv erram. తన ఇష్టంగా మాట్లాడి ఇప్పుడు మన ఇష్టం అంటున్నాడు ఓ ఎల్లో జర్నలిస్ట్. జర్నలిజం ఎథిక్స్ తెలియవు. అదృష్టం బాగుండి యాంకర్ అయ్యాడు. పొగరుబోతు యాటిట్యూడ్ చూపిస్తూ వెకిలి నవ్వులు నవ్వుతూ ఓ అబద్ధాల టీవీలో అడ్డదిడ్డంగా వాగుతాడు. janasena నామ్క్యా వ్యవస్థ పార్టీ అంటూ ఓ చిల్లర కామెంట్ చేశాడు. దానికి సారీ కూడా చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ విషం కక్కాడు. పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు అంటున్నాడు. పవన్ కళ్యాణ్ మిగతా జిల్లాల్లో ఎందుకు పర్యటించట్లేదు అంటున్నాడు. ఎలక్షన్లకు 3 నెలల టైం ఉంది. మరో నెల రోజుల్లో ఎలక్షన్ల నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నట్టు అంటూ మరోసారి ఈ ఎల్లో ఫ్లవర్ తన నోటి దూల తీర్చుకున్నాడు. మరి ఈ ఎల్లో పుష్పాన్ని నేను అడుగుతున్నా, గతంలో నువ్వు చేస్తున్న టీవీ ఛానల్ను వదిలేసి 2009 ఎన్నికలకు ముందు మరో టీవీ ఛానల్లోకి వెళ్ళావు. సీఎంగా ఒరగబెట్టావు. అక్కడ చేతకాక బిచానా ఎత్తేసి పారిపోయి వచ్చావు. మరి అక్కడ ఎందుకు నువ్వు ఆ ఛానల్ను డెవలప్ చేయలేదు? చేత కాలేదా? డెవలప్ చేయడానికి దమ్ము లేదా? నీకే ఇలాగా ఉంటే పార్టీ పెట్టిన వాళ్ళకి ఎలా ఉండాలి? ఎన్ని ఆలోచించాలి? అందులోనూ నీలాంటి మూర్ఖులు విషం కక్కుతుంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎల్లో పుష్పానికి కొన్ని విషయాలు చెప్దామనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ మిగతా జిల్లాల్లో ఎందుకు పర్యటించలేదో మీ ఎర్రి బుర్రలకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్కున్న ఆలోచన ఏంటో మీ సన్నాసులకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్కి అన్ని జిల్లాల్లో అభిమానులు ఉన్నా కొన్ని జిల్లాల్లోనే ఎందుకు ఫోకస్ చేస్తున్నాడు? బలం బలహీనతలు తెలిసిన వాడే నాయకుడవుతాడు. ఒక్కసారి దెబ్బతిని ఉన్నాడు. ఆ దెబ్బ తాలూకు మరకల్ని మర్చిపోలేదు. ప్రత్యర్థులు బలహీనంగా ఉన్న చోటే దెబ్బ కొట్టబోతున్నాడు. గోదావరి జిల్లాలు విజయనగరం, విశాఖ, శ్రీకాకుళం, కృష్ణా, అనంతపురం ఈ జిల్లాల్లో పవన్కు విపరీతమైన అభిమాన గణం, క్రేజ్ ఉంది. మనకు బలంగా ఉన్న జిల్లాలో ప్రయత్నిస్తేనే గెలుపు సాధ్యం. ఆల్మోస్ట్ గోదావరి జిల్లాలో 25 సీట్లు పక్కా రాసుకో. విశాఖ జిల్లాలో 8 నుంచి 10 సీట్లు. ఇలా కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం, అనంతపురం జిల్లాలో బలంగా ఉంది. బలంగా ఉన్న చోట ప్రయత్నించాలి. బలంగా లేని చోట ఎలాగో రావు. ఉన్నది వదిలేసి లేని దానికోసం ఎందుకు ప్రయత్నం? ఇదే పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ. ఈ 7 జిల్లాలు చాలు మీ భరతం పట్టడానికి. ఇప్పటికిప్పుడు 150 సీట్లు రావని పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. ఒక్కో స్టెప్ ఎక్కుదామని వచ్చాడు. 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానాన్ని ఎంచుకున్నాడు. అయినా పొద్దాక పవన్ కళ్యాణ్ మీద పడి ఏడుస్తారేంటి? పవన్ పేరు చెప్పుకోపోతే మీకు బతుకులేదు. నాయకుడంటే రోజు స్పీచ్లు ఇయ్యాలా?
మీరు చెప్తున్న నాయకులు, మీరు అంటున్న ఆ నాయకులు రోజుకు ఎన్ని స్పీచ్లు ఇస్తున్నారు, ఎన్ని ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఎంతసేపు జనాల్లో ఉంటున్నారు, ఇవి తెలుసుకోండి ఎల్లో పుష్పాల్లారా. జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.